సండే స్కూల్ టీచర్ అంటే ఏంటో తెలుసా? నారుమడి దగ్గర నుంచి కోత వరకు పెంచి పోషించేవాడు సండే స్కూల్ టీచర్. ఊరకేదో మాకు ఒకటి ఇచ్చారు క్లాసు, నేనేదో నాలుగు మాటలు చెబుదామని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఖచ్చితంగా ఇట్లా ఎందుకు చెప్పలేకపోతున్నాం మనం? సండే స్కూల్ టీచర్స్ గా ఎందుకు వారిని గైడ్ చేయలేకపోతున్నాం? వారిని ఎందుకు నడిపించలేకపోతున్నాం? మన దగ్గర భారం ఏది? మన సండే స్కూల్ పిల్లల గురించి మనకు పట్టింపు లేకపోతే వారు రేపు నరకానికి వెళ్ళినప్పుడు ఎవరు లెక్క చెప్తారు? ఎవరిని అడుగుతావు నువ్వు లెక్క? దేవుడు నిన్నే అడుగుతాడు. నీకు పిల్లల్ని పది మందిని అప్పగించాను, ఈ పది మంది పిల్లల గురించి నువ్వు శ్రద్ధ తీసుకోలేదు, ఈ పది మంది పిల్లల గురించి నీ దగ్గర భారం లేదు. భారం ఉంటే వారి కోసం ప్రార్థన చేస్తావు, భారం ఉంటే వారికి ఫోన్ చేసి మాట్లాడతావు. సండే స్కూల్ పిల్లలు నరకానికి వెళుతున్నారు, అగ్నిగుండానికి వెళుతున్నారు. కారణం అంటే ఖచ్చితంగా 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 టీచర్స్. కాబట్టి టీచర్స్ మీరు గమనించండి, మీకు ఇచ్చిన బాధ్యతను చక్కగా నెరవేర్చండి.